నిన్న తమను ఇంట్లో ఫోటో పెట్టుకునే అన్నాడు మరి మా ప్రతిదానికి ఇల్లు లేకపోతే ఇల్లు బాబు ఈ నెల వచ్చేసరికి మా ఊర్లో చాలా మంది హాస్పిటల్ ఫోటోలు పోటాలు పెట్టానే అన్ని చేత మంచి సాగడం వల్ల మాకు జ్వరాలు అంటే ఇప్పుడు ప్రతిదానికి ఏంది ఇబ్బందా హాస్పిటల్ బాలైపోతుంది ప్రతి మనిషి కూడా

మీ పేరేంటమ్మా చెప్పండి దేవుడమ్మా ఏంటమ్మా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈ రోడ్ లో ఆయన ఎలా ఉందమ్మా ఆయన వచ్చిన తర్వాత రాక నుంచి చాలా బాధలు పడ్డానికి అందరు అయిపోయి మంచి నీళ్ళు లేక మంచి నిలిచి అన్ని ఉన్నాయి ఇప్పుడు అన్ని బాగున్నాయి